LG washing machine front load. ఈరోజు మధ్యాహ్నం వాషింగ్ మిషన్ రన్ అవుతుంది. సడన్గా పెద్ద సౌండ్ వినిపించింది. మాకు చాలా భయమేసింది. లక్కీగా మేమంతా హాల్లో ఉన్నాము, బాల్కనీలో ఎవరు లేము. ఉండుంటే చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. తర్వాత మెల్లిగా భయపడుతూ వచ్చి చూసాము. చూసేసరికి ఇదిగో ఇలా అయింది. వాషింగ్ మిషన్ టాప్ మొత్తం ఇలా లేచిపోయింది, అసలు విరిగిపోయి ఇలా మొత్తం చూడండి ఇలాగా ఈ లోపల టాప్ ఇలా అంతా పేలిపోయినట్టుగా అయిపోయింది. మొత్తం బట్టలన్నీ ఇరుక్కుపోయాయి. అండ్ ఈ లోపల టబ్ అంతా ఇలా వంకులు తిరిగిపోయింది, బట్టలన్నీ లోపల ఇరుక్కుపోయి ఉన్నాయి. అండ్ దీని లోపల పార్ట్ ఈ battery I think battery or water filter maybe. ఇది చాలా బరువు ఉంది, మేబీ ఒక టన్ను బరువు ఉంటుంది, అంత బరువు. ఇది సీలింగ్కి తగిలి పడింది కింద. ఇలా మొత్తం పార్ట్స్ అన్ని బాల్కనీ నిండా చల్లా చెదరుగా పడిపోయాయి. చాలా భయమేసింది. పెద్ద ప్రమాదం నుంచి మేము సేఫ్గా బయటపడ్డాము. ఇలా ఇంత దారుణంగా ఇలా అవుతుందని అసలు అనుకోలేదు, ఎప్పుడు ఇలా జరుగుతుందని కూడా ఎక్కడా వినలేదు అసలు. ఇది ఎలాగనో మరి ఈ ప్రాబ్లము ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. బట్ ఎక్కడ ఎలక్ట్రిసిటీ అయితే ఏం అవ్వలేదు, సో దానివల్ల మంటలు రావడం అలా జరగలేదు, అదొకటి thank God.